డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గ నిరుద్యోగ యువతి యువకుల కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ ఆధ్వర్యంలో నిరుద్యోగ యువత తమ నైపుణ్యాన్ని మెరుగుపరుచుకునేందుకు ఈ నెల 28వ తేదీన ఆదివారం మధ్యాహ్నం 2 గంటలకు విఎస్ఎం కాలేజీలో మాక్ ఇంటర్వ్యూస్ నిర్వహిస్తున్నారు. చదివిన అభ్యర్థులంతా మీ యొక్క బయోడేటాతో హాజరు కాగలరు.
రామచంద్రపురం నియోజకవర్గ నిరుద్యోగ యువతి యువకులకు చిన్న విన్నపం. ఈ ఆదివారం 2 గంటలకి మన VSM degree college, VSM college రామచంద్రపురంలో mock interview అనేది జరుగుతూ ఉంది. కావున తప్పనిసరిగా నిరుద్యోగ యువతి యువకులు 10th class, inter, degree, BTech విద్యార్థిని విద్యార్థులు, నిరుద్యోగ యువత అందరూ కూడా రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కాబట్టి వచ్చి మీ ఉద్యోగ అవకాశాలని మెరుగుపరుచుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.